కానీ క్షేత్రస్థాయిలో చేనేత కార్మికులు చాలా సంక్షోభంలో కూరుకుపోతూ ఉన్నారు. మరి నాకు తెలిసినంత సమాచారం మేరకు ఈ లక్షలోపు రుణమాఫీ అనేది అమలు ప్రభుత్వం వచ్చినట్టు చెప్తా ఉన్నారు, కానీ క్షేత్రస్థాయిలో మరి చేనేత కార్మికులకు అందినట్లు ఎక్కడ కూడా దాఖలు కాలేదు. ముప్పై మూడు కోట్ల రూపాయలు మాఫీ అయిందని చెప్తున్నారు, కానీ ఎక్కడ కూడా అమలు కాలేదు. అదేవిధంగా ఈ నేతన్న భరోసా, ఈ జియో ట్యాగ్ చేసినటువంటి చేనేత కార్మికునికి పద్దెనిమిది వేల రూపాయలు, అనుబంధ కార్మికునికి ఆరు వేలు చొప్పున బ్యాంక్ ఖాతాలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ పథకం కూడా అమలు కాలేదని క్షేత్రస్థాయిలో అర్థమవుతాం. అదేవిధంగా ఒక చిన్న అంశం ఏంటంటే, ఈ నేత కార్మికుడు వేసినటువంటి దాన్ని రాజ్కోట్ రకం పట్టు చీర చేనేత కార్మికుల నుంచి ఎనిమిది వేల యాభై రూపాయలకు కొనుగోలు చేసి అదే టెస్కో అధికారులు షోరూమ్లలో పద్నాలుగు వేల రూపాయలకు అమ్ముతా ఉంటారు. కానీ కార్మికునికి వచ్చే వరకు యా దాదాపు ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఆ కార్మిక జనతా. అంటే ఎంత వ్యత్యాసం ఉందనేది మనం అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చేనేత వస్త్రాల మగ్గాలపై మరి డిస్కౌంట్ కానీ అనేక రకాల ప్రభుత్వంకి వెళ్ళి ఏమాత్రం కూడా లేదు. అదేవిధంగా సహకార సంఘ ఎన్నికలు రెండు వేల పద్దెనిమిదితో కాల పరిమితి ముగిసింది ఈ సహకార సంఘాలకు. వెంటనే ప్రభుత్వం ఈ సహకార సంఘాలకు కూడా ఎన్నికలు నిర్వహించాలని మీ తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.
ఆనరబుల్ మినిస్టర్ గారు.